Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కథాన్ సిల్క్ Sarees చూపించబోతున్నాను. సెల్ఫ్ డిజైన్లో వచ్చాయి, చాలా చక్కగా లైట్ వెయిట్గా, చాలా రీజనబుల్ ప్రైస్లోనే మనకు గ్రాండ్ లుక్ తోటి ఈ మ్యారేజ్ అకేషన్లో మీకు యూజ్ఫుల్ అయ్యే విధంగా ఈ sarees అన్నీ కూడా ఉన్నాయి. చాలా బాగున్నాయి, బోల్డ్ అంత కలెక్షన్ వచ్చింది లేటెస్ట్గా. మీ అందరికీ ఈ sarees నచ్చుతాయని కోరుకుంటూ, అలాగే ఈ sarees ఎలా ఉన్నాయో మీరు వీడియో చూసి చిన్న కామెంట్ రూపంలో కూడా తెలియజేయండి. నచ్చితే కనుక లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేసి చక్కగా ఈ sarees బుక్ చేసుకోండి. ఈ sarees ఒకసారి చూద్దాం. కథాన్ సిల్క్ Sarees అన్నాను కదా, ఇలాగా మిడిల్ అంతా మనకి ఒక వర్టికల్ గా ఒక తీగలాగా ఉంటది కదా మనకి క్రీపర్స్, అలాంటి డిజైన్ తోటి గోల్డ్ జరీ వీవింగ్ ఉంది. బార్డర్ వచ్చేసరికి మనకి ఒక ఫోర్ ఇంచెస్ రెండు వైపులా చక్కగా ఈ విధంగా సెల్ఫ్ కలర్ లోనే ఉంటుంది. అంటే కాంట్రాస్ట్ కాకుండా ఇప్పుడు సెల్ఫ్ అనేది చాలా ఫ్యాషన్ కాబట్టి సెల్ఫ్ ఉన్నాయి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ గా కూడా ఉంది. నేను టూ లేయర్స్ వేసాను. ఇదండి ఎంత లైట్ వెయిట్ గా ఉందో చూడండి. కలర్ కూడా చక్కగా మనకి పీచ్ కలర్, కనకాంబరం కలర్ అంటాం కదా, అలాంటి కలర్ ఉంది. ఇందులో పళ్ళు వచ్చేసి మనకు ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇంత గ్రాండ్గా ఉంటుంది కాబట్టి శారీ అంతా కూడా బ్లౌజ్ మరి మనకి ప్లెయిన్ ఉంటేనే బాగుంటుంది కాబట్టి ఈ విధంగా హ్యాండ్స్ కోసం అని చెప్పేసి చిన్నగా ఒక త్రీ టు ఫోర్ ఇంచెస్ బిలోలో మనకి బార్డర్ ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకు six thousand nine hundred and seventy five rupees అండి. వీటి మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాం. మీ అందరికి తెలుసు బనారస్ Kathan sarees చాలా ఫ్యాషన్ అనేది, కంపల్సరీ బ్రైడ్స్ ఒక్కటన్నా కంపల్సరీ కట్టుకుంటారు. బ్రైడ్సే కాదు అందరూ కట్టుకునే విధంగా చాలా రీజనబుల్ ప్రైస్లోనే ఈ sarees అన్నీ ఉన్నాయి. అంటే మనకు six thousand nine seventy five rupees అంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో ఈ sarees మీకు అవైలబుల్గా ఉన్నాయి. ఇంత మంచి డిస్కౌంట్ని అసలు మిస్ అవ్వకండి. మన స్టోర్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ సేల్ నడుస్తుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా ఒకసారి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. ఈ సారీ నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి, కథాన్ సిల్క్లో రెడ్ కలర్ అయితే సూపర్గా ఉంది. బనారస్ అంటేనే రెడ్, పింక్ ఇలాంటి కలర్స్ అనమాట. బ్లూ కలర్ మంచి ట్రెడిషనల్ కలర్ ఉంటాయి బ్రైట్ లుక్లో. డెఫినెట్గా చూడండి, బ్రైడ్స్కి అయితే అద్దరిపోతుంది. పెళ్లిళ్ళలో కానీ గృహప్రవేశాలు ఉన్న వాళ్ళు డెఫినెట్గా ఒకసారి ఈ sarees స్క్రీన్ షాట్ చేయండి, నచ్చిన శారీని బుక్ చేసుకోండి. ఎందుకంటే ఎంత బ్యూటిఫుల్గా, సాఫ్ట్గా, లైట్ వెయిట్గా కూడా ఉంది శారీ. బార్డర్ వచ్చేసి మనకి బాటంలో ఒక ఫోర్ ఇంచెస్ అండి, బోత్ సైడ్ ఈవెన్ బార్డర్ ఉంది ఇలా. ఇందులో పళ్ళు వచ్చేసి చక్కగా మనకు హాఫ్ మీటర్ వరకు పళ్ళు ఉంటుంది ఇలా. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మనకు చక్కగా ప్లెయిన్ ఉంటుంది, చిన్న బార్డర్ ఎడ్జ్లో ఇలా. ఈ సారీ ప్రైస్ కూడా మనకి six thousand nine hundred and seventy five rupees. Flat fifty percent మాత్రం మర్చిపోకండి. కథాన్ సిల్క్ Sarees ఇవన్నీ కూడా సూపర్గా ఉన్నాయి అసలు. డెఫినెట్గా ఒకసారి విజిట్ అవ్వండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి పేస్టల్ షేడ్లో ఉంది, చక్కగా సిల్వర్ గ్రే అనమాట. ఇది గ్రేలో కూడా డిఫరెంట్గా ఉన్నాయి, సిల్వర్ గ్రే అనమాట. ఇందులో కూడా మనకు చక్కగా బార్డర్ ఉంది, సేమ్ డిజైన్లోనే చూపిస్తున్నాను కాబట్టి సేమ్ డిజైన్ బార్డర్. మీకు నచ్చిన కలర్ని సెలెక్ట్ చేసుకోండి. అన్ని కలర్స్ చాలా బాగున్నాయి ఇందులో, ప్రతి సారీ స్పెషల్గా ఉంది. యాక్చువల్గా పళ్ళు కూడా ఇలా లైట్ వెయిట్గా ఉంది. మెయిన్ ఏంటంటే ఫ్యాబ్రిక్ మాత్రం ఎక్సలెంట్ అనమాట. కథాన్ సిల్క్ Sarees, బార్డర్ కూడా ఉంది బ్లౌజ్కు ఇలా. ఈ శారీ ప్రైస్ కూడా మనకి six thousand nine hundred and seventy five rupees అండి. ఈ sarees మీద ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ చేస్తున్నాము. డెఫినెట్గా ఈ కథాన్ సిల్క్ Sareesని, బనారస్ కథాన్ సిల్క్ Sareesని అస్సలు మిస్ అవ్వకండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు, లైట్ వెయిట్గా ఉంది, హాయిగా ఉంటుంది మీరు కట్టుకోవడానికి కూడా. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా పికా గ్రీన్ కలర్లో ఉంది. ఈ శారీలో కూడా మనకు వర్టికల్ ఇలాగా క్రీపర్స్ అన్ని చక్కని క్రాస్ డిజైన్లో ఉంది. బార్డర్ వచ్చేసి సేమ్ మనకు ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్ రెండు వైపులా ఈవెన్గా ఉంటుంది. కలర్ మాత్రం అత్తిరిపోయింది అసలు ఇలా. ఇందులో పళ్ళు వచ్చేసి ఇలా చాలా చక్కగా ఉంది. ఈ శారీలో చక్కగా మనకు సిల్వర్ జరీతోటి వీవింగ్ ఉంది. ఎందుకంటే కొన్ని కొన్ని sarees జరీ కాంబినేషన్ బట్టి కూడా ఇలా రఫ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళకి మ్యాచ్ అయ్యే విధంగా పెట్టుంటారు. మీకు నచ్చిన శారీని లేట్ చేయకుండా అయితే బుక్ చేసుకోండి. సూపర్గా ఉంది అసలు ఆ శారీ. నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా మనకి పింక్ కలర్ అండి. బనారస్లో పింక్ చాలా స్పెషల్ అనమాట. డిజైన్ అయితే మనకి సేమ్ ఉంది, బార్డర్ ఒకటి చేంజ్ అయింది. చిన్న బార్డర్, ఒక ఫోర్ ఇంచెస్ బార్డర్, కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ లో ఉంది. డిజైన్ మాత్రం మనకి వర్టికల్ గా ఇలాగే క్రీపర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి ఎంత గ్రాండ్ లుక్ వచ్చేసిందో శారీ అయితే, అద్దరిపోతుంది లుక్. డెఫినెట్ గా విజిట్ అవ్వండి. ఇలాంటి బ్యూటిఫుల్ sarees చాలా ఉన్నాయి మన స్టోర్ లో. ప్రతి శారీ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ పెట్టాము. హోల్సేల్ ప్రైస్ లోనే మీకు ఈ sarees వస్తాయి. విజిట్ అవ్వండి. మీకు నచ్చిన శారీని, పెట్టుబడి శారీ దగ్గర నుంచి బ్రైడల్ కావాల్సిన అన్ని sarees కూడా మన స్టోర్ లో అవైలబుల్ గా ఉన్నాయి. ఒకసారి విజిట్ అవ్వండి, నచ్చిన శారీని తీసుకోవాలని కోరుకుంటున్నాను. ఇందులో పళ్ళు కూడా ఒకసారి చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇలా. నెక్స్ట్ వచ్చేసి చక్కగా మనకి గ్రీన్ కలర్లో ఉంది శారీ. సేమ్ మనకి బార్డర్ కానీ ఈ డిజైన్ కానీ సేమ్ డిజైన్లోనే ఇంకొక డిఫరెంట్ కలర్ మనకు మెహందీ ఫంక్షన్కి అలాంటి వాటికి చాలా బాగుంటుంది గ్రీన్ కలర్ అనేది. పళ్ళు వచ్చేసి ఇలా చక్కని బాటిల్ గ్రీన్ కలర్ అండి ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్. చూసారు కదా లైట్ వెయిట్గా ఎంత గ్రాండ్ లుక్ ఉందో శారీ. డెఫినెట్గా స్క్రీన్ షాట్ చేయండి, నచ్చితే లేట్ చేయకుండా బుక్ చేసుకోండి. Six thousand nine hundred and seventy five రూపీస్లోనే ఈ sarees అన్నీ ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది, అస్సలు మిస్ అవ్వకండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ షేడ్లోనే మజంటా పింక్ కలర్ అనమాట, లేదా పర్పుల్ కలర్ అంటాం కదా, అలాంటి కలర్ ఇది. సేమ్ చిన్న బార్డర్ ఉంది మనకు, ఒక ఫోర్ ఇంచెస్ రెండు వైపులా. డిజైన్ మాత్రం వర్టికల్ గా ఇలాగా డిజైన్ అంతా మనకు ఒకేలా చూపిస్తున్న కలర్స్ మాత్రం బోల్డ్ కలర్స్ చూపించారు. ఇందులో కూడా పళ్ళు వచ్చేసి మనకు అద్దరిపోయింది, సిల్వర్ కాంబినేషన్ తోటి వీవింగ్ ఉంది. పళ్ళు కూడా చూసారా ఎంత చక్కగా ఉందో ఇలా. ఇందులో బ్లౌజ్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇలా. మ్యారేజ్ అకేషన్లో స్పెషల్ లుక్ తోటి ఉంటారు. Six thousand nine hundred and seventy five రూపీసే ఉంది, ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంది. లేట్ చేయకండి, ఇలాంటి sarees అసలు మిస్ అవ్వకండి. చూసారు కదా కథాన్ సిల్క్ Sarees చూపించాను. దాదాపు మనకు సెవెన్ ఎయిట్ కలర్స్ వరకు మనకు ఇందులో అవైలబుల్గా ఉన్నాయి. మీకు నచ్చిన శారీని లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. లేదు మీకు దగ్గరగా నియరెస్ట్ ఉన్న బ్రాంచ్ని కేపీహెచ్బి బ్రాంచ్ కానీ చందానగర్ బ్రాంచ్ కానీ చక్కగా మీరు వచ్చి మీకు నచ్చిన శారీస్ని తీసుకోవాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన స్టోర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లాట్ డిస్కౌంట్ అనేది చేస్తున్నాము. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఏ ప్రైస్కి అయితే మన శారీ వస్తుందో కంపేర్ చేసుకోండి, క్వాలిటీ ఎలా ఉంది, అదే ప్రైస్లో మనకు వీళ్ళ దగ్గర ఏముంది, వాళ్ళు ఏమి ఇస్తున్నారు కంపేర్ చేసుకొని మీకు నచ్చిన శారీని నచ్చిన దగ్గర తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వెరైటీ తోటి మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.